5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఆస్తులు పెంచుకోవడానికి విజయసాయిరెడ్డి వేసిన మాస్టర్ ప్లాన్ ఇదే. వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. సో విజయసాయిరెడ్డి నిజంగానే తను ఆస్తులు పెంచుకోవడానికి ప్లాన్ వేశారా అని అంటే మీరు నమ్ముతున్నారా నమ్మట్లేదా అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇన్సైడర్ ట్రేడింగ్ అనే పదం ఎప్పుడైనా విన్నారా? విన్నారు కదండి. అదే 2014 నుంచి 19 మధ్యలో అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది చూశారు. సో అమరావతే రాజధాని అని చెప్పేసి అప్పట్లో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ భూములు ఏదైతే ల్యాండ్ పూలింగ్ ద్వారా అక్కడ రైతులందరూ కూడా ఇవ్వటం, ఈ క్రమంలో దాన్ని ఎలా చెప్పారు? ఇన్సైడర్ ట్రేడింగ్ చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా తక్కువ ధరకు భూములు కొనుగోలు చేసేసి ఆ తర్వాత రాజధాని అని చెప్పేసి ప్రకటించుకున్నారు. సో ఆ విధంగా భూముల ధరలు పెంచేసుకున్నారు అని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు చేసినటువంటి వైసీపీ ఇప్పుడు ఈ యొక్క విషయం కనుక నేను చెబితే మరి ఇన్సైడర్ ట్రేడింగ్ ఎవరు చేశారు అనేది మీరే స్పష్టంగా తెలుసు. ఎందుకంటే అప్పట్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పేసి వీళ్ళు ఏదైతే విమర్శలు చేశారో దానిపైన విచారణ జరిపిన తర్వాత కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదు అని చెప్పేసి అప్పట్లోనే క్లియరెన్స్ వచ్చింది. మరి ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన అది ఇన్సైడర్ ట్రేడింగ్ కాదా అనే అంశాన్ని మీరు అర్థం చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే విశాఖపట్నం పరిధిలో ఈ యొక్క విషయం జరిగింది. ఏదైతే ఇక్కడ VMRDA అంటే విశాఖ మహాప్రాంత అభివృద్ధి సంస్థ వాళ్ళు ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే మా వద్దకు రండి అని చెప్పేసి వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ ప్రజలు ఏ విధంగా వచ్చారంటే, సోమవారం VMRDAలో నిర్వహించిన ప్రజా సమస్యల ఫిర్యాదుల వేదిక అది జరిగింది. దానికి నిర్వహించిన దాంట్లో అక్కడ వచ్చిన వాళ్ళు చెప్పింది ఏంటో తెలుసా? భీమిలి భోగాపురం రోడ్లు అలైన్మెంట్ రద్దు చేయాలని పిలుపుకు విన్నవించారు. వాళ్ళు పెట్టిన ఫిర్యాదు అదే. అక్కడ అలైన్మెంట్ రోడ్లను ఎందుకు రద్దు చేయమని అడిగారు? 2004లో నేరేళ్ల వలస వద్ద 11.85 ఎకరాల్లో వేసిన లేఅవుట్లో ఫ్లాట్లు కొనుగోలు చేశారట వారు. వాటి మధ్య నుంచి భీమిలి భోగాపురం రోడ్డు 70 మీటర్లను VMRDA master ప్లాన్లో చూపించారు. సో ప్రజల ఆస్తులను రక్షించాల్సిన ప్రభుత్వమే మధ్యతరగతి విశ్రాంత ఉద్యోగుల ఆస్తుల నష్టం కలిగేలా వ్యవహరించింది. ఆ అలైన్మెంట్ను రద్దు చేయాలి అని పలువురు కోరారు. సో ఉడా అనుమతి ఉందన్న ధైర్యంతో పలు ప్రాంతాల్లో ఫ్లాట్లు కొనుగోలు చేశాం.
VMRDA master plan 2041లో అవేమీ పట్టించుకోకుండా అన్యాయంగా ఫ్లాట్ల మధ్య నుంచి రోడ్లు ప్రతిపాదించడం దారుణం. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ సొమ్ముతో కొనుగోలు చేసిన ప్లాట్లు అందులో ఉన్నాయి. రాజకీయ నేతల స్థలాలకు మేలు కలిగేలా వ్యవహరించడం సరికాదు అని చెప్పేసి వాళ్ళు వినతుల్లో సమర్పించుకున్నారు. సో ఇక్కడ విజయసాయిరెడ్డి గారి ప్రమేయం ఎక్కడుంది అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. సో ఇక్కడికే అసలు విషయం వస్తుంది. ఇప్పుడు వైసీపీ నేతలు తమ ఆస్తుల విలువ పెంచుకునేందుకే గత ప్రభుత్వంలో అంటే 2014 నుంచి 19 మధ్యలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో భీమిలి భోగాపురం గ్రీన్ఫీల్డ్ రహదారి అలైన్మెంట్ను ఇష్టం వచ్చినట్లు మార్చేశారని బాధితులు వాపోయారు. ఆ రోడ్డుకు సంబంధించిన ప్రతిపాదనకు ముందే తెలిసిన వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి, సో ఆ రోడ్డుకు సంబంధించిన ప్రతిపాదనలు అంటే ఇక్కడ ఈ విధంగా చేయబోతున్నారు అని చెప్పేసి ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది చూశారు, అదే ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు చూసారా, అదే. సో అది గ్రహించి విజయసాయిరెడ్డి దారికి ఇరువైపులా భూములు కొన్నారు. సో దారికి ఇరువైపులా భూములు కొన్నారని వాళ్ళ యొక్క ఆరోపణ. కేవలం వారి ఆస్తుల విలువ పెంపు కోసమే భీమిలి మండలం నేరెళ్ల వలస వద్ద నచ్చినట్లు రహదారి వంపులు తిప్పారన్నారు. వీళ్ళకి కావాల్సినట్లుగా భూములు అటువైపులా ఇటువైపులా కొని ఎక్కడెక్కడ వంపులు తిప్పాలి, ఎక్కడెక్కడ ఏం చేయాలి అనేది చేసేసారు. దీనివల్ల సామాన్య ప్రజలు నష్టపోతున్నట్లు బాధితులు కొందరు ఈ యొక్క VMRDA chairman MB Pranav గోపాల్కు ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, విజయసాయిరెడ్డికి ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఉండంగానే విశాఖపట్నం ఇన్ఛార్జ్ పదవి మొత్తం అక్కడ ఇన్ఛార్జ్గా ఇచ్చారు కదా. సో ఆ ఇన్ఛార్జ్గా ఇస్తే ఏం చేశారు, ఎక్కడెక్కడ ఏం వస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏం రాబోతున్నాయి అదంతా కూడా ఆయన ప్రభుత్వంలో మరి టాప్ పర్సన్ కదా, one of the top person ఆయన. సో ఈయనకు తెలియకుండా ఏమి జరగవుగా. సో అటువంటి తరుణంలో ఈ విధంగా చేసుకొని ఇన్సైడర్ ట్రేడింగ్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఇది తప్ప ఒప్ప అని అంటే సర్వసాధారణంగా ఏ ప్రభుత్వంలో అయినా సరే ఈ టాప్ మోస్ట్ పర్సన్స్ ఉంటారు చూసారా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి భూములు కొనేసుకుంటారు. కాకపోతే ఇక్కడ తప్పు లేదు అని చెప్పేసి సమర్థించలేము, తప్పు అని కరెక్ట్గా ఖండించలేము. ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా సరే ఏ పార్టీ నేతలైనా జరిగేదే ఇది. ఎక్కడ అవుటర్ రింగ్ రోడ్డు పడుతుంది, లేకపోతే ఎక్కడ హైవే పడుతుంది, ఏదైనా కొత్తగా ప్రతిపాదన, ఎక్కడ బైపాస్ రోడ్డు పడుతుంది, ఇట్లాంటివి ఏదైనా ఉన్నప్పుడు ముందు ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ వీళ్ళు ఈ విధంగా చేసి వీళ్ళు అన్నారు చూశారు అప్పట్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పేసి, అది అక్కడ వచ్చింది పెద్ద చిక్కు. అప్పుడు వాళ్ళు చేశారు అని అంటే అప్పుడు వాళ్ళు చేశారా చేయలేదా అని కోర్టు నిర్ధారించింది. మరి ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి? సో ఇప్పుడు ఈ ఫిర్యాదుల పైన మరి ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళబోతుంది? ఇది కొత్త కేసు కదా మరలా. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి పైన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి. అందులో A2గా ఉన్నారు అని చెప్పేసి గతంలో ఆయన పైన ఛార్జ్షీట్ కూడా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా సో ఇప్పుడు కొత్త వ్యవహారాలు తెరపైకి వస్తానే ఉన్నాయి. ఎన్ని వచ్చినా కానీ పోలీసులు అరెస్టు చేసేది లేదు, శిక్షలు పడేది లేదు అని చెప్పేసి అయితే చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తపరుస్తూనే పెదవి విరుస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, ఆ నేత కాదు, ఈ నేత కాదు, ఎవరైనా సరే ఈ విధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ కావచ్చు, ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేదా ప్రజలకు సంబంధించిన ఆస్తులు కొల్లగొట్టేలాగా, ఇబ్బంది పడేలాగా అవినీతి అక్రమాలకు పాల్పడితే ఏ పార్టీ నేతలనైనా సరే ఖచ్చితంగా మరి ఉపేక్షించకూడదు. మనం గమనించవలసిన అంశం ఇదే. ఎందుకంటే వీళ్ళని ప్రజాప్రతినిధులుగా చేసి చివరికి సమాజంలో ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఏమైనా సరే అందుబాటులో ఉంటున్నారా? ప్రజా సమస్యల పట్ల ఏమైనా సరే పరిష్కరించే వైపు చూస్తున్నారా? మరి జగన్మోహన్ రెడ్డి గారేమో విజయసాయిరెడ్డి గారికి ప్రత్యక్షంగా కాకుండా ఆయన ఎంపీ చేశారు రాజ్యసభకి. సో మరి ఇప్పుడు ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తే అసలు ప్రజాభిప్రాయం ఎలా ఉందో, మన నెల్లూరు ఎంపీగా పోటీ చేశారుగా, ఏం జరిగింది? ఎంత ఘోర ఓటమిని మూట కట్టుకున్నారు. సో ప్రజల నుంచి అభిమానం పొంది ప్రజల ఓట్ల ద్వారా ఎన్నిక కాబడిన వ్యక్తులే ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు అది కాకుండా ఇట్లా మరి పార్టీ పరంగా వాళ్ళు నామినేట్ చేసుకున్న వాళ్ళకి పదవులు ఇచ్చేసారు చూసారా. ఇంకా వాళ్ళు ఈ విధంగా చేస్తే ఇక వారు లేదు, వీరు లేదు, పెద్దల సభ లేదు, లేకపోతే అసెంబ్లీ సభ లేదు, ఇట్లా ఏ ఎక్కడ చూసినా కానీ ఇదే విధానంలో నడుస్తూ ఉంది అని చెప్పేసి అయితే ప్రజలకి చాలా బలంగా సంకేతం వెళుతుంది. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి, అది నిజంగా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందా లేదా అనేది మాత్రం విచారణ జరపాలి. ఇప్పుడు ఫిర్యాదు చేశారనగానే ఆ ఫిర్యాదు ప్రకారంగా ఎంతవరకు వాళ్ళు ప్రభుత్వం ముందుకెళ్తుందని త్వరితగతిన తేల్చాలి. ఏ విషయమైనా సరే ఒక అపవాదు లేదా ఒక నింద వచ్చింది అని అంటే అది వాస్తవమా కాదా, నిజంగా జరిగిందా లేదా తేల్చాలి. తేల్చకుండా దాన్ని విచారణ చేపడుతున్నామని చెప్పేసి ఏళ్ల తరబడి నడిపిస్తూ ఉన్నారనుకోండి, ఉపయోగం ఏముంటుంది? ప్రజలు ఆ ఒక్కరోజు మాట్లాడుకుంటారు, లేకపోతే ఆ ఫిర్యాదు ఇచ్చిన వాళ్ళు ఆ 2 రోజులు మాట్లాడుకుంటారు. ఇక దాని తర్వాత అదిగో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు. ఇప్పుడు వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు కదా, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తెరపైకి తీసుకొచ్చిన అంశాలు ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. ఆ అంశాలు ఆ 2-3 రోజులు మాత్రం లైమ్ లైట్లో ఉంటున్నాయి, ఆ తర్వాత కనుమరుగైపోతూ ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో అవన్నీ ఎందుకు ముందుకు జరగట్లేదు అనే అభిప్రాయం కూడా ప్రజల్లోకి వెళుతుంది కదా. సో కాబట్టి ఏదైనా సరే ఒక ఫిర్యాదు వచ్చింది అంటే ఇమీడియట్గా విచారణ జరపాలి, దానిపైన ఇదిగో ఇది జరిగింది అని చెప్పేసి అసలు వాస్తవాలను ప్రజల ముందు ఉంచాలి. మరి చూద్దాం ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి పైన వచ్చిన ఈ కొత్త వ్యవహారంలో ప్రభుత్వం ఎంత త్వరితగతిన ఈ విషయాన్ని తేలుస్తుంది, ఏం జరుగుతుంది అనేది వాస్తవాలను తెరపైకి తీసుకురావాలి అని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి ఏదైతే ఆస్తులను తన ఆస్తుల విలువ పెంచుకోవడానికే ఈ విధంగా విజయసాయిరెడ్డి గారు మాస్టర్ ప్లాన్ వేశారు అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.